అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల. శీర్షిక ఎవరికీ చెప్పక. చివరి భాగం. రత్న పిల్లాడి పేరున యాభై వేలు ఫిక్స్డ్ డిపాజిట్లో వేశాడు మూర్తి. ఎందుకు? అడిగింది రత్న. నాకు పిల్లలు లేరు, బయటికి చెప్పుకోకపోయినా వీడు నా కొడుకేగా. కళ్యాణికి పుట్టవచ్చుగా. ఓహో, ఆమెకి పిల్లలు పుట్టరని డాక్టర్ చెప్పింది. నీ బ్రతుకు చిత్రంగా లేదు మూర్తి. అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యని చూడటానికి వీల్లేదు, కొడుకున్నా నీ కొడుకని చెప్పటానికి వీల్లేదు అన్నది రత్న. ఏడవలేక నవ్వాడతను. ఇంకో రెండేళ్లు గడిచిపోయాయి. తనని వెతికి ఎక్కడ ఉన్నది, ఏం చేస్తున్నది తెలుసుకునే ఉద్దేశం లలితకి గాని ఆమె తండ్రికి గాని లేదని నిశ్చయించుకున్నాడతను. అప్పుడప్పుడు డబ్బు పంపుతున్నాడు, కానీ తన చిరునామా మాత్రం తెలియనివ్వటం లేదు. రత్నం చూడటానికి ఆమె తండ్రి, తల్లి, తమ్ముడు వచ్చారు. మూర్తికి ఫోన్ చేసి ఆ పక్కలకి రావద్దని చెప్పింది రత్న. వాళ్ళు ఊరికి వెళ్ళిన తర్వాత గాని రత్న ఇంటికి వెళ్ళేవాడు కాదతను. ఓ సాయంకాలం రత్నతో మాట్లాడుతూ మూర్తి ఆమె ఇంట్లో ఉండగా చలపతిరావు అకస్మాత్తుగా వచ్చాడు. ఏం నాన్నా, వస్తున్నానని ఉత్తరమన్నా రాయలేదే? చలపతిరావు మూర్తిని కోపంగా చూస్తూ, వీడు ఇక్కడికెందుకొచ్చాడు? ఇంకా మీరు రహస్య జీవితం సాగిస్తున్నారన్నమాట అన్నాడు. నాన్న, అనవసరంగా నోరు పారేసుకోక. చేసుకున్న పెళ్ళాన్ని వదిలేసి నువ్వు చేస్తున్న పని ఇదా అన్నాడు మూర్తితో. మీ అమ్మకి చాలా జబ్బుగా ఉంది, నిన్ను తీసుకువెళదామని వచ్చాను అని రత్నతో చెప్పి, నీ భార్య లలిత బెంగతో మంచం పట్టిందట, ఎవరో చెప్పారు. ఇంతమందిని క్షోభ పెట్టి నువ్వు సుఖంగా ఎలా ఉండగలుగుతున్నావో భగవంతుడికి తెలియాలి అన్నాడు. నేను వెళుతున్నాను అని రత్నకి చెప్పి మూర్తి వెళ్ళిపోయాడు. నెల రోజులు గడిచాయి. ఒకరోజు లలితా సుందర్రామయ్య తన ఇంటి ముందు రిక్షా దిగారు. చలపతిరావే తన ఆచూకీ చెప్పు ఉండాలనుకున్నాడు మూర్తి. ఏదో చెప్పి లలితని ఆమె తండ్రిని హోటల్కి పంపించాడు. తర్వాత వెళ్ళి వాళ్ళను కలుసుకున్నాడు. రెప్పవాల్చకుండా పది నిమిషాలు మూర్తిని చూసింది లలిత. సుందర్రామయ్య తల మీద చేతులు పెట్టుకుని కూర్చున్నాడు.
ఏమంటావు లలిత? నీకు ద్రోహం చేశానని ఒప్పుకుంటున్నాను. ఇప్పుడేం చేయమంటావో నువ్వే చెప్పు అన్నాడు. లలిత కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. నేనేం చెప్పను? నాకు నా భర్త కావాలి. నేను మీతోనే ఉండాలి. అంతే నాకు కావలసింది. నేనెక్కడికి వెళ్ళను అన్నది. అవును, అలా అనేందుకు నీకు హక్కుంది. ఒకటే మార్గముంది నీకిష్టమైతే అన్నాడు మూర్తి. ఏమిటది? ఆశతో అడిగింది లలిత. ఇవాళే ఇల్లు తీసుకుంటాను. నువ్వు మీ వాళ్లతో అక్కడ ఉండు. అప్పుడప్పుడు వచ్చి నిన్ను చూస్తూ ఉంటాను. ఉంపుడుగత్తెని చూసినట్లా? అడిగింది లలిత దీనంగా. పోనీ నువ్వు చెప్పు, ఏం చేయమంటావో? కళ్యాణిని పొమ్మని నిన్ను తీసుకువెళ్ళమంటావా? కళ్యాణిని రిజిస్టర్ పెళ్లి చేసుకున్నాను, ఎలా పొమ్మంటాను? నన్ను పొమ్మనడమే సులభం కదూ. నేను చదువుకున్న దాన్ని కాదు, షోకులు తెలియవు, పట్నపు వాసపు నాగరికత లేదు ఏడుస్తోంది లలిత. లలిత ఏడవక, ఏడ్చి ప్రయోజనం లేదు. ఏదో ఒక మార్గం ఆలోచించాలి. ఏ మార్గమూ లేదు, పోలీస్ కంప్లైంట్ ఇస్తే సరి అన్నాడు సుందర్రామయ్య. నాన్న, ఏమిటా మాటలు? ఆయన లేకుండా జీవించలేకపోతే ఏ బావిలోనో పడి చస్తాను. కానీ ఆయన మీద పోలీసులకు రిపోర్ట్ ఇస్తానా? ఎన్నటికీ ఇవ్వను అని అతని వైపు తిరిగి, నా నుంచి మీకు ఎటువంటి కష్టమూ కలగదు అన్నది. అతను లేచి నిలబడ్డాడు. రత్న, కళ్యాణి, నువ్వు మీ ముగ్గురులో ఎవరూ చెడ్డవాళ్లు కాదు. నా మీద మీ ముగ్గురికి ఎందుకో ఇంత ఇష్టం. మీలో ఎవరైనా చెడ్డవాళ్లైతే నిష్కర్షగా పొమ్మని చెప్పవచ్చు. మీ మంచితనంతో, మీ ప్రేమతో, మీ త్యాగంతో నన్ను దాసుణ్ణి చేసుకున్నారు. లలిత, నిజం చెప్పమంటావా? నాకు మీ ముగ్గురు కావాలి. మీ ముగ్గురితో కలిసి ఉండాలని ఉంది అన్నాడు. లలిత దీనంగా నవ్వింది. మీ మీద రత్నకి ఎటువంటి హక్కు లేదు, ఒప్పుకుంటుంది. మరి కళ్యాణి అన్నది. ఏమో, నిజం తెలిస్తే గుండె పగిలి చస్తుందేమో. నేను వెళతాను, వర్క్ స్పాట్కి వెళ్ళాలి. సాయంకాలం వస్తాను. ఈలోగా నువ్వు ఆలోచించు, నేను ఆలోచిస్తాను ఏం చేయాలో అని అతను వెళ్ళిపోయాడు. రండి, కూర్చోండి, ఎవరు కావాలి అడిగింది కళ్యాణి. మీరేనా కళ్యాణి? మీతో మాట్లాడటానికే వచ్చాము అన్నది రత్న. అవును, నేనే కళ్యాణి. మీ పేరు? నా పేరు రత్న, ఈమె పేరు లలిత.
నాతో ఏమిటి మాట్లాడాలి? లలిత, రత్న ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఎందుకలా సందేహిస్తున్నారు? వచ్చిన పనేమిటో చెప్పండి అడిగింది. నువ్వే చెప్పు లలిత, నీకు తోడు రమ్మంటే వచ్చాను కానీ. లలిత దిగులుగా చూసింది కళ్యాణిని. మాట్లాడాలని వచ్చాను, మాట్లాడలేకపోతున్నాను. రత్న, పదా పోదాం అని లేచింది లలిత. ఏమిటిది? ఏం చెప్పటానికి వచ్చారు? ఎందుకు సంకోచిస్తున్నారు? కూర్చోండి అన్నది కళ్యాణి. బాగా ఆలోచించకుండా వచ్చాను. మీతో ఏదో చెబుదామనుకున్నాను, చెప్పలేను. నా బ్రతుకు ఎలాగూ చెడిపోయింది, మీ బ్రతుకు కూడా చెడగొట్టడం దేనికి అన్నది లలిత. మీరంటున్నదేమిటో నాకు అర్థం కాలేదు, దయచేసి వివరంగా చెప్పండి. మూర్తి నా మేనమామ కొడుకు. చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే పెరిగాడు. స్కూల్ ఫైనల్ పాస్ అవగానే పదివేలు కట్నం తీసుకుని ఈ లలితని పెళ్లి చేసుకున్నాడు. ఈమెది నంజంపేట. ఎన్నాళ్ళైనా కాపురానికి తీసుకువెళ్ళకపోతే భర్తను వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చింది చెప్పింది రత్న. కళ్యాణి వాళ్ళని వెర్రిగా చూస్తూ, మీరేదో పొరపాటు పడ్డారు. మీరు చెప్పే మూర్తి నా భర్త కాదనుకుంటాను అన్నది. పొరపాటేమీ లేదు. మీ భర్త మూర్తితో ఇవాళ పొద్దున్న చాలాసేపు మాట్లాడింది లలిత. తర్వాతే మీతో మాట్లాడడానికి వచ్చింది. కళ్యాణి లలితని సూటిగా కళ్ళల్లోనికి చూసింది. ఆమెకి ఏడుపు రాలేదు. మనసు మొద్దుబారినట్లయింది. నిజమా అడిగింది లలితని. లలిత తల ఊపింది. కళ్యాణికి ఏమనాలో తెలియటం లేదు. తను చదువుకున్నది, సంస్కారం ఉన్న మనిషి, మతి పోగొట్టుకోకూడదు, వివేకం విడవకూడదు అనుకున్నది. కాఫీ తెప్పిస్తానుండండి, సావధానంగా మాట్లాడుకుందాం అని చటుక్కున లోపలికి వెళ్ళిపోయింది. మూడు కప్పుల కాఫీ తీసుకుని హాల్లో పెట్టమని పని మనిషికి చెప్పి తన గదిలోనికి వెళ్ళింది. అద్దం ముందు నిలుచుని కురులు సర్దుకుని చీర మార్చుకుని ఉడుకులాం స్ప్రే చేసుకుని హాల్లోనికి వెళ్ళింది నవ్వుతూ. కళ్యాణి అరుస్తుంది, తిడుతుంది, ఏడుస్తుంది అని భయపడిన రత్న, లలిత ఆశ్చర్యంతో ఆమెను చూశారు. చూడండి, దాదాపు ఆరేళ్ల నుంచి నేను అతను కాపురం చేస్తున్నాము. మా పెళ్ళి రిజిస్టర్ అయింది. ఉన్నట్టుండి ఇప్పుడు మీరు వచ్చి అతను మీ భర్తని, ఎప్పుడూ అగ్నిసాక్షిగా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడని, నన్ను మోసం చేశాడని అంటే నమ్మటం కష్టంగా ఉంది. ఆయన మిమ్మల్ని మోసం చేశారని నేను అనను అన్నది లలిత.
అతని ఉద్దేశం ఏమైతేనేం, పెళ్ళైన వాడు తనకి పెళ్ళయిందని నాకు చెప్పకుండా నన్ను పెళ్లి చేసుకున్నాడు. చట్ట ప్రకారం అది నేరం. ఇప్పుడు చట్టము నేరము ఆ విషయం ఎందుకు అన్నది లలిత కంగారుగా. వాటి అవసరం ఉంటుందో ఉండదో తర్వాత ఆలోచిద్దాం. మీ పెళ్లి గురించి అతని గురించి వివరంగా అంతా చెబుతారా అన్నది కళ్యాణి. లలిత తల వంచుకున్నది. ఆయన చిన్నప్పటి విషయాలు నీకే తెలుసు, నువ్వే చెప్పు అన్నది. రత్న నవ్వి, తెగించిన దాన్నని చెడిపోయిన దాన్నని ఎలాగూ నాకు పేరు వచ్చింది, సరే నేనే చెబుతాను అని అతని కథ మొదటి నుంచి చెప్పటం ప్రారంభించింది రత్న. మీరు అలా నీడలోనికి వెళ్ళండి సార్, నేను చూస్తానులేండి అన్నాడు మూర్తి అసిస్టెంట్ మూర్తితో. పర్వాలేదు అని అక్కడే నిలబడ్డాడు. మద్రాసుకి పన్నెండు మైళ్ళ దూరంలో వంతెన కట్టిస్తున్నాడతను. అది గవర్నమెంట్ కాంట్రాక్టు. తనే స్వయంగా వర్క్ స్పాట్లో ఉండి పని చేయించటం అలవాటు మూర్తికి. పెద్ద పెద్ద ఉక్కు దూలాలని క్రేను క్రిందకి దింపుతోంది. క్రింద నిలబడి ఆదేశాలిస్తున్నాడతను. ఒక పక్క తన సమస్య మనసును తొలిచేస్తూనే ఉంది. ఏం చేయాలి? లలిత విషయం ఏం చేయాలి? ఎన్నో పరిష్కార మార్గాలు మనసులోనికి వస్తున్నాయి. సార్ సార్, ఆ పక్కకి జరగండి అంటూ అతన్ని పక్కకు లాగి, ఇవాళ ఇంత పరధ్యానంగా ఉన్నారేం అన్నాడు మూర్తి అసిస్టెంటు. మూర్తి వెర్రిగా చూశాడు. మీరు వెళ్ళి కారులో కూర్చోండి, నేను పని చేయిస్తాను అన్నాడు. ఎందుకు? అవసరం లేదు అని మూర్తి అంటూ ఉండగానే అతని అసిస్టెంటు కెవ్వుమని కేక పెట్టాడు. మూర్తి తలెత్తాడు. క్రేన్లోంచి పెద్ద దూలం క్రింద పడుతోంది. మూర్తి అతని అసిస్టెంటు ఒకేసారి పక్కకి జరిగారు. ఢామ్మని క్రింద పడిపోయింది ఉక్కుదూలం. ఇదంతా నిజం, ఇందులో ఆవగింజంతైనా అబద్ధం లేదు. నన్ను కానీ అతన్ని కానీ లలితని కానీ సమర్థించటానికి ఏదీ కల్పించి చెప్పలేదు. జరిగిన విషయాలు జరిగినట్లే చెప్పాను అన్నది రత్న. కళ్యాణి లలితని ఆపాదమస్తకము పరీక్షగా చూసింది. ఈ పరిస్థితిలో పరిష్కార మార్గమేమిటి అడిగింది లలితని. నేను చదువుకున్నదాన్ని కాదు, నాకు తెలియదు. ఇలా అడుగుతున్నందుకు క్షమించండి. అతను మీ భర్త అని రుజువు చేసేందుకు మీ దగ్గర ఏం ఆధారాలున్నాయి? ఆధారాలెందుకు? ఆయన రాగానే తెలుస్తుందిగా అన్నది రత్న. ఆలోగా అన్నది కళ్యాణి. లలిత తన సంచి తీసింది. అందులో నుంచి ఉత్తరాల కట్ట తీసి ఇచ్చి, ఆయన నాకు రాసిన ఉత్తరాలివి అన్నది.
మీ సహనానికి ఆశ్చర్యపోతున్నాను. చాలా ఓర్పుతో ఇంతకాలం కాచుకునున్నారు. ఇప్పుడే ఐదు నిమిషాల్లో వస్తానుండండి అని కళ్యాణి లోపలికెళ్ళింది. విచిత్రమైన మనిషి కదూ, ఏడవటం లేదు, మనల్ని తిట్టటం లేదు, ఏ గొడవ చెయ్యలేదు అన్నది రత్న. పాపం గుండె తరుక్కుపోయి ఉంటుంది. మనం ఇక్కడికి రావటం తప్పేమో ఆయనకి తెలిసాక అన్నది లలిత. ఆ విషయం నీకు ముందే చెప్పాను, విన్నావు కాదు. నీ మీద నా మీద అతనికి చాలా కోపం వస్తుంది అన్నది రత్న. పది నిమిషాల తర్వాత కళ్యాణి లోపల నుంచి వచ్చింది. రెండు చేతుల్లో రెండు సంచులు పట్టుకుని. ఇవిగో తాళం చెవులు, ఈ ఇంటిది, బీరువాది, ఇనపెట్టెది. ప్రస్తుతం నాకు కావలసిన బట్టలు తీసుకున్నాను. తర్వాత వచ్చి మిగతా వస్తువులు తీసుకువెళతాను అన్నది. అదేమిటి అన్నది లలిత. మూర్తి వచ్చేంతవరకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు నాకు. అతన్ని ఒక్క మాట అనటం కానీ అతని చేత ఒక మాట అనిపించుకోవటం కానీ నాకు ఇష్టం లేదు. అతనికి సమస్య తెచ్చిపెట్టి ఎవరిని కోరుకుంటాడో ఎవరిని వదులుకుంటాడో చూడడం కూడా న్యాయం కాదు. అతను ఎటూ తేల్చుకోలేక సతమతమైపోయి క్షోభపడటం నేను చూడలేను. నాకు ఎక్కడైనా ఉద్యోగం దొరుకుతుంది, నేను బ్రతకగలను అన్నది కళ్యాణి. ఆయనకి చెప్పకుండా వద్దండి, మిమ్మల్ని ఇంట్లోంచి పంపించి నేను. కళ్యాణి నవ్వింది. అందుకేగా మీరొచ్చింది, లేకపోతే నాకు ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పారు అన్నది. ఏమని జవాబు చెప్పాలో లలితకు తెలియటం లేదు. రత్నవైపు చూసి, మీరు లలిత మీలో మీరు ఎలా సమాధాన పడతారో నాకు అనవసరం అని కళ్యాణి వెళ్ళిపోతోంది. తలుపు దగ్గరికి వెళ్ళిందో లేదో టెలిఫోన్ గణగణా మోగింది. కళ్యాణి వెనక్కి తిరిగి టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి రిసీవర్ తీసి చెవి దగ్గర పెట్టుకుంది. అవతల నుంచి మాటలు వినగానే ఆమె మొహం పాలిపోయింది. కాళ్ళు వణికాయి. నిలబడలేక బల్ల మీద చేయి పెట్టి ఆనుకున్నది. రిసీవర్ పడేసి, వర్క్ స్పాట్లో యాక్సిడెంటు, తీవ్రంగా గాయపడ్డారట, ఆసుపత్రికి తీసుకువెళ్లారట అని బయటికి పరిగెత్తింది కళ్యాణి. గ్యారేజ్లోనికి వెళ్ళి క్షణంలో కారు బయటికి తీసింది. రత్నని లలితని రమ్మని పిలిచింది. మొహానికి చేతులు అడ్డం పెట్టుకుని ఏడుస్తూ ఇద్దరూ కారెక్కారు. ఇరవై నిమిషాలలో కారు జనరల్ హాస్పిటల్కి చేరుకున్నది. కారు ఆగగానే మూర్తి ఆఫీసు వాళ్ళు ఇద్దరు పరిగెత్తుకుని వచ్చి థియేటర్లోనికి తీసుకువెళ్ళి ఎమర్జెన్సీ ఆపరేషన్ చేస్తున్నారు చెప్పారు. కారు దిగి వెళ్ళి థియేటర్ దగ్గర నిలబడ్డారు ముగ్గురు.
అరగంట తర్వాత స్పృహలేని మూర్తిని స్ట్రెచర్ మీద తీసుకువెళ్లారు. No danger, operation very successful. రెండు నెలలు మంచం మీద ఉండాలి చెప్పాడు సర్జన్. ముగ్గురు మూర్తి పడుకున్న మంచం దగ్గరికి వెళ్లారు. కళ్ళు మూసుకుని పడుకున్నాడతను. ఇంకో మూడు గంటలకు గాని స్పృహ రాదని చెప్పింది నర్సు. ఇంకో మూడు గంటలకు గాని స్పృహ రాదని చెప్పింది నర్సు. లలిత ఐదు నిమిషాలు చూస్తూ నిలబడింది. తర్వాత కళ్యాణి వైపు తిరిగి తనతో రమ్మని సైగ చేసింది. ఇద్దరూ వసారాలోనికి వెళ్లారు. నేను మిమ్మల్ని కలుసుకున్నట్లు కానీ మీతో ఈ విషయాలు చెప్పినట్లు కానీ ఆయనకి తెలియవలసిన అవసరం లేదు. ఇన్నేళ్ళు ఆయన లేకుండానే బ్రతికాను. నాకు అలవాటయింది. మిగతా కాలం ఇలాగే గడపగలను. మీ తాళాలు తీసుకోండి అని తాళాలు ఇవ్వబోయింది లలిత. మూర్తి మిమ్మల్ని అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నాడుగా, మీ హక్కు వదులుకుంటారా? లలిత కళ్ళల్లో నీళ్లు నిండాయి. నాకు ఏ హక్కు వద్దు. ఆయన్ని బాధ పెట్టటం, ఆయన్ని క్షోభ పెట్టటం న్యాయం కాదు. నేనే వెళ్ళిపోతాను అన్నది. రత్న? అడిగింది కళ్యాణి. పాపం రత్న తన గుండె ఆయనకిచ్చింది ప్రతిఫలం కోరకుండానే. కళ్యాణి లలిత గడ్డం పట్టుకుని మొహం తన వైపుకు తిప్పుకున్నది. మూర్తి సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఏ బాధ పెట్టకూడదు. మన ముగ్గురు ఉద్దేశము ఒకటే అయినప్పుడు కలిసి ఉండలేమా అన్నది. లలిత కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఎందుకు ఏడుస్తున్నావు? అడిగింది రత్న అప్పుడే వచ్చి. మన ముగ్గురికి జీవితంలో ఒకటే కోరిక, అతను సుఖంగా సంతోషంగా ఉండాలని. మనము కలిసి ఉండలేమా అని అడిగాను. ఏడుస్తోంది లలిత చెప్పింది కళ్యాణి. రత్నకు కూడా కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఎందుకు ఈ కళ్ళ నీళ్లు? నేనేం తప్పు మాట అన్నానా? మీరు తప్పు మాట ఏదీ అనలేదు. ఇది దుఃఖం కాదు, సంతోషం అన్నది లలిత. రత్న కళ్ళు తుడుచుకుని చటుక్కున కళ్యాణిని ముద్దు పెట్టుకున్నది. నవల సమాప్తం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.